విశ్రాంత ఫోటోగ్రాఫర్ కుటుంబాన్ని ఆదుకోవాలి అని లయన్స్ క్లబ్ సెంట్రల్ జీవితకాల సభ్యులు, వి వన్ రెస్టారెంట్ అధినేత లయన్ టెక్కం రామ్ గోపాల్ మంగళవారం అన్నారు. నగరానికి చెందిన సీనియర్ ఫోటోగ్రాఫర్ అవనాపు శ్రీనివాసరావు స్థానిక పద్మాలయ ఫోటో స్టూడియోలో ఫోటోగ్రాఫర్గా సేవలందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న విశ్రాంత ఫోటోగ్రాఫర్ అవనాపు శ్రీనివాసరావు కుటుంబానికి గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు జీఈఓ సద్గుణ ముందుకు వచ్చి నిత్యావసర సరుకులను అందించి అండగా నిలిచారు. ఈ సందర్భంగా లయన్ టెక్కం రామ్ గోపాల్ మాట్లాడుతూ, స్థానికంగా ఉండే ఒక ప్రముఖ ఫోటో స్టూడియోలో పనిచేసి కొన్ని పత్రికలకు ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్గా కూడా పనిచేసిన శ్రీనివాసరావు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని, మెరుగైన వైద్యం కోసం సహకారం లేని పరిస్థితులను తెలుసుకుని ఈరోజు చిరుసాయం చేసిన గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు జీఈఓ సద్గుణకు కృతజ్ఞతలని, లయన్స్ క్లబ్ సెంట్రల్ నుండి కూడా సాయం అందిస్తామన్నారు. సద్గురు మాట్లాడుతూ, సేవకులు ఉర్లం శివతేజ అందించిన సమాచారం మేరకు సాయం అందించామని, ఈ కార్యక్రమంలో గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ సంతోష్ని అనిల్ కుమార్ నిరంతర సేవలు, బుర్లం శివతేజ, పెదపాడు సేవకులు గొత్తా సాయి కుమార్, పత్రికా ప్రతినిధి బమ్మిడి వేణు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు అన్నపు శ్రీనివాస్ గారు ఆరోగ్యం దిశ ఇక్కడ రావడం జరిగింది. అనారోగ్యం దిశ ఆయన ఆయన కొంచెం లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారని కుటుంబ సభ్యులు తెలిపారు. కుటుంబ సభ్యులు తెలిపడం తరఫున అలాగే మా వంతు, అది మా జియో ఆర్గనైజేషన్ తరఫున మా మా వంతుగా సద్గుణ్ గారు ఆయన వంతుగా చిరు చిరు సాయం చేశారండి. అలాగే మిగతా దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఆయన ఆరోగ్యం మందులు కానీ, ఆయన గ్రాసరీస్ కానీ ఏదైనా ఆయన చేతనైన సాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ ఈ ఈ సాయం చేసిన సద్గురు గారికి మా ధన్యవాదాలండి. అలాగే మిగతా దాతలు కూడా హెల్ప్ చేయాలి. మా లయన్స్ క్లబ్ తరఫున కూడా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మా లయన్స్ మెంబర్ శివతేజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సీనియర్ ఫోటోగ్రాఫర్ అయినటువంటి శ్రీనివాసరావు గారు లివర్ వ్యాధితో బాధపడడం జరుగుతుంది. సో వారికి కుటుంబానికి ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి, దాతలందరూ ముందుకు వచ్చి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఆర్గనైజేషన్ తరఫున నేను ఈరోజు గ్రాసరీస్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంకి నాకు అవకాశం ఇచ్చిన లయన్స్ వాళ్ళకి, అలాగే మన శివతేజ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మిగతా వాళ్ళు కూడా ముందుకు వచ్చి వీరికి ఆదుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.